నమస్తే, నేను మీ Sahithi, internationally certified yoga trainer and nutritionist. నేను తొందరలో క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నా. న్యూ ఇయర్ బ్యాచ్ కూడా ఒకటి స్టార్ట్ అయిపోయింది, వేరే బ్యాచెస్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. స్లాట్స్ కొన్ని ఉన్నాయి, డిమాండ్ ఎక్కువ ఉంది కాబట్టి సో వెంటనే బుక్ చేసుకోండి. డయట్ ప్లాన్ కూడా నేనే ఇస్తాను. సో మీరు ఫ్యామిలీ నుంచి ఒక్కరు జాయిన్ అయినా మీకు మనం ఇచ్చే టిప్స్, క్లాసెస్ వల్ల లైఫ్ లాంగ్ ఫ్యామిలీ అంతా బెనిఫిట్ అవుతారు పాటిస్తే. అది మాత్రం 100% I can promise. So yeah, వీలైతే మాత్రం తప్పకుండా జాయిన్ అవ్వండి. కింద చూపిస్తున్న నెంబర్స్కి మెసేజ్ లేదా కాల్ చేయొచ్చు. మీరు క్లాసెస్ ఎలా ఉంటాయి అన్న రివ్యూస్ చూడాలి అనుకున్నా ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే రివ్యూస్ సెక్షన్లో చూసేయచ్చు. పర్ఫెక్ట్. ఇప్పుడు టాపిక్ వచ్చేసి belly fat. So belly fat చాలామంది బాధపడుతున్నారు. సో ఫస్ట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, మన హ్యాబిట్సే మనకు ఆ ఫ్యాట్ రావడానికి మెయిన్ రీజన్. ఇప్పుడు మన లివర్, ప్యాంక్రియాస్ ఇవన్నీ మంచిగా సరిగ్గా పనిచేయాలి, దానిపైన చేసుకోవాలి, ప్రాపర్ డీటాక్సిఫై చేయాలి. మనం చేసే హ్యాబిట్స్, మనం ఫుడ్ తినే హ్యాబిట్స్ వల్ల, మనం ఇష్టం వచ్చిన టైమింగ్స్లో ఏది పడితే అది చేయడం, ఏది పడితే అది తినడం వల్ల ఏమవుతుంది, అవి లేజీ అయిపోతున్నాయి. మీరే ఆలోచించండి, మనము వారం రోజులు పని చేసాం, సండే రోజు హాలిడే లేదు, ఊరుకుంటామా? సాటర్డే సండే హాలిడే లేకపోతే అసలు డల్ అయిపోతాం, ఫ్రైడే ఎప్పుడు వస్తుంది అని ఆల్రెడీ వెయిటింగ్లో ఉంటాం. సో మన బాడీలో ఆర్గన్స్ కూడా అలానే అసలు అబ్బా బాబా ఎప్పుడెప్పుడెప్పుడు బ్రేక్ ఇస్తారు అన్నట్టు అయిపోయి ఫుల్ లేజీ అయిపోయింది అనుకోండి, అప్పుడు ఎవరికి బాధ? మనకే బాధ. సో అదే చేస్తున్నాం మనం, తెలియకుండా ఆర్గన్స్ని డల్ అయిపోయేలాగా చేస్తున్నాం. అది పట్టించుకోవట్లేదు, హార్ట్కి ఏమవుతుంది, దీనికి ఏమవుతుంది, దానికి ఏమవుతుంది. సో మనం అన్నీ సరిగ్గా చూసుకోండి, బాడీ అంతా సరిగ్గా ఉండేలా చూసుకోండి. ఇన్సైడ్ ఏది అనేది బాగా ఇంపార్టెన్స్ ఇవ్వండి. బయటకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నాం, ఇన్సైడ్కి ఇవ్వట్లేదు. సో ఇన్సైడ్ హెల్త్కి ఇంపార్టెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తే ఆ ప్రాసెస్లో మనం వద్దన్నా కూడా ఎవ్రీథింగ్ సెట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు థైరాయిడ్ ఉంది, ఫస్ట్ థైరాయిడ్ లెవెల్స్ ఎట్లా నార్మల్ చేయాలి అని చూసుకోండి. మీరు థైరాయిడ్ లెవెల్స్ నార్మల్ అయ్యగానే ఆ ప్రాసెస్లో మీరు వద్దన్నా బక్కగా అయిపోతారు, మీరు వద్దన్నా మీకు మెటబాలిజం పెరుగుతుంది, అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. సో ఎనీథింగ్ health మీద దృష్టి పెట్టండి. న్యూ ఇయర్ కదా, న్యూ రిజల్యూషన్ health అని పెట్టుకోండి, ఇంకొంచెం బెటర్ చేస్తూ ఉండండి. కరెక్ట్ టైంకి తినండి, టైమింగ్స్ మెయింటైన్ చేయండి. లంచ్లో ఏదైనా యాడ్ చేయాలి, షడ్ రుచులు అన్నీ యాడ్ చేయాలనిపిస్తుంది, ఇంకేదైనా స్వీట్ తినాలనిపిస్తుంది, లంచ్లోనే చిన్న ముక్క తీసుకోండి. డిన్నర్కి వచ్చేసరికి స్ట్రిక్ట్ ఉండాలి, 6:30 close it. Night 10 to 11 maximum పడుకోవాలి, అంతే, ఇంక నో అదర్ ఆప్షన్. అది తర్వాత ఇప్పుడు నేను చెప్పే ఎక్సర్సైజెస్ రెగ్యులర్గా చేసుకోండి, డెఫినెట్లీ చాలా మంచి రిజల్ట్ వస్తుంది. స్లోగా ఫస్ట్ కింద పడుకొని మీరు దీనికి ముందు కొన్ని వార్మప్స్ కూడా తీసుకోవచ్చు. హ్యాపీగా స్లోగా కాలు రెండు పైన లిఫ్ట్ చేసి ఫస్ట్ స్లోగా లెఫ్ట్ రైట్ తీసుకొని జస్ట్ చిన్నగా నడుము రిలాక్స్ అవుతుంది, పొట్ట మీద కూడా మంచి ప్రెషర్ వస్తుంది. రైట్, స్లోలీ హోల్డ్ చేసుకొని స్లోగా 1 2 3 4 5. ఇలా ఇది ఒక 20 రౌండ్స్ చేసుకోండి. బాడీ అంతా రిలాక్స్ అవుతుంది, బ్యాక్ రిలాక్స్ అవుతుంది, పొట్ట మీద కూడా మంచి ప్రెషర్ వస్తుంది. ఇప్పుడు స్లోగా కాలు రెండు స్ట్రెయిట్ చేసుకొని ఫస్ట్ స్లోగా ఇలా 1 2 3 4 5 ఇలా 10 రౌండ్స్ తీసుకోండి. తర్వాత 10 ఇటు సైడ్ రిపీట్ చేయండి. 1 స్ట్రెయిట్ రావాలి, 2 ఇలా హోల్డ్ చేయండి ఇక్కడ, 3 4 ఆ పొట్ట మీద ప్రెషర్ తెలుస్తుంది. ఇవన్నీ ప్రాసెస్లో కాలు కింద పెట్టొద్దు, ఓర్చుకోండి కరెక్ట్గా. 5 ఇలా 10 రౌండ్స్ రానివ్వండి. స్లోలీ 10 రౌండ్స్ వచ్చాక మళ్ళీ పైనకి వచ్చేసి స్లోలీ ఇప్పుడు 1 2 3 4 నీ స్ట్రైట్ రావాలి, 5 20 రౌండ్స్ తీసుకోండి. 20 రౌండ్స్ తీసుకున్న తర్వాత స్లోగా కాలు ఇప్పుడు పైనకి తీసుకెళ్ళి ఇంటర్లాక్ 1 2 మీకు ఇలా కష్టం అనిపిస్తే గోడకేసేసేయండి కాలు రెండు, 3 4 5 ఇలా 20 రౌండ్స్. తర్వాత ఓడ్చుకోండి, ఛాలెంజ్ లాగా తీసుకోండి, అందరం కలిసి చేస్తున్నాం అన్నట్టు. స్లోగా ఇది హోల్డ్ చేసుకొని చిన్న రౌండ్ తీసుకొని సాఫ్ట్ చేసేసేయండి నడుముని, నెక్ని హ్యాపీ చేసేసి స్లోగా దగ్గరికి తీసుకొని దగ్గరికి పొట్ట మీద బొత్తి పొట్ట నుంచి ఇలా పైనకి పుష్ రావాలి. ఇలా స్లోలీ ఓపెన్. ఓర్చుకోండి. ఇది ఈ ఎక్సర్సైజెస్ పొద్దున కూడా చేసుకోండి. మీరు ఏ టైంలో చేసినా ఓకే, కానీ పొద్దున కూడా కంపల్సరీ రిపీట్ చేయండి. ఫ్యాట్ తొందరగా కట్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది, డే అంతా కూడా ఎనర్జీ ఉంచుతుంది, మోషన్ కూడా కరెక్ట్ పాస్ అవుతుంది. ఓర్చుకోండి. మళ్ళీ స్లోలీ ఇన్హేల్ తీసుకోండి ఇక్కడ, ఎక్స్హేల్ ప్రెస్. స్లోలీ మొత్తం ఎక్స్హలేషన్ అయిపోయాక ప్రెస్ చేసాం కదా, తర్వాత ఓపెన్, హోల్డ్ చేయండి, ఇక్కడ కాసేపు ఉంచుకోండి. మళ్ళీ స్లోలీ ఇన్హేల్, ఎక్స్హేల్ చేసుకుంటూ హగ్, ఒక 5 సెకండ్స్ ప్రెస్, మళ్ళీ slowly open. 10 to 20 seconds, minimum 20 seconds చేస్తే మంచి, చాలా మంచిది. మళ్ళీ స్లోలీ బ్యాక్. ఇది కూడా అంతే, ఎన్నిసార్లు రిపీట్ చేస్తారు, 20 రౌండ్స్ రిపీట్ చేసుకోండి. ఎన్ని రోజుల నుంచి రాని మోషన్ కూడా వస్తుంది. స్లోలీ బ్యాక్. 10 రౌండ్స్ తీసుకున్నాక కావాలంటే ఒక సెకండ్ ఇలా ఉంచి మళ్ళీ ఇంకో 10 రౌండ్స్ రిపీట్ చేయండి. కానీ చేయండి. మనం చేసేటప్పుడు థైస్ కూడా చాలా స్ట్రెంగ్తన్ అవుతాయి, ఇంచ్ లాస్ కూడా వస్తుంది, మొత్తం ఎవ్రీథింగ్ ఎవ్రీవేర్. స్లోలీ ఇప్పుడు కాలు కింద తీసుకొని చేతులు రెండు పైనకి తీసుకొని ఓపెన్ చేసేసి స్లోలీ స్టార్ట్. 1 2, 3, 4, 5, 6, 7. చేసేటప్పుడే తెలుస్తూనే ఉంటుంది ఇక్కడ అంతా కూడా మొండి పొట్ట, బొత్తి పొట్ట అయినా కొంచెం ఈ పొట్ట అయినా కూడా. సో అంతా కరగడానికి బాగా హెల్ప్ అవుతుంది. సో కరెక్ట్గా ఇది కూడా ఒక 20 రౌండ్స్ తీసుకోండి. 20 రౌండ్స్ తీసుకున్న తర్వాత ఇప్పుడు సైకిల్ స్టార్ట్ చేయండి. ఇలా 1, 2, 3, 10 రౌండ్స్ క్లాక్ తీసుకొని మళ్ళీ 10 రౌండ్స్ రివర్స్ డైరెక్షన్. ఇలా 1, 2, ఇలా 10 రౌండ్స్ తీసుకోండి. థైస్ కూడా మంచి కరెక్ట్గా అవుతాయి. కాళ్ళు రెండు స్ట్రైట్ చేసుకొని చేతులు రెండు కూడా స్ట్రైట్ తీసుకొని స్లోలీ 1, 2, 3, 4, ఇలా 20 రౌండ్స్ ఒక సైడు, ఇలా 5, ఇటు సైడ్ కూడా సేమ్ రిపీట్ చేయండి. మళ్ళీ 1, 2, 3, 4, 5, ఇలా 20 రౌండ్స్ రిపీట్ చేసుకోండి. ఇవి చేస్తున్నప్పుడు ఏంటంటే మీకు ఇక్కడ హ్యాండ్స్ మూమెంట్ కూడా ప్రాపర్ ఉంటుంది కాబట్టి ఇక్కడ ఎక్కువ ఫ్యాట్ ఉన్నా కూడా అండర్ ఆర్మ్స్ దగ్గర చెస్ట్ చుట్టూ ఎక్కువ ఫ్యాట్ ఉన్నా కూడా అదంతా కూడా బాగా కరుగుతుంది. సో బాగా హెల్ప్ అవుతుంది. ఫుల్ బాడీ కూడా ప్రాపర్ టోనింగ్ వస్తుంది పొట్టతో పాటు. స్లోలీ సైడ్కి తిరిగి ఒకసారి మొత్తం ఒక్క ఎక్సర్సైజ్ పైన నుంచి చూపిస్తాను. ఇప్పుడు స్లోగా ఈ పొట్ట కరగడానికి బాగా హెల్ప్ అవుతుంది, ఎస్పెషల్లీ బొత్తి పొట్ట కూడా. ఇలా రెండు చేతులు పైన పెట్టుకొని ఇలా 1, 2, 3, 4, 5, 6, ఇలా 20 రౌండ్స్ తీసుకోండి. ఇది కూడా అంతే, మంచి పైన నుంచి ఇలా ఇట్లా కిక్ వస్తుంది కదా, సో చాలా మంచిది. సో ఇవన్నీ కరెక్ట్గా చేసుకోండి. హెర్బల్ టీస్ ఇంక్లూడ్ చేసుకోండి. చెప్పాను కదా, new year new resolution, healthy అవుతానని పెట్టుకోండి. weight loss automatically ప్రాసెస్లో అవుతారు. మీ గురించి మీరు శ్రద్ధ తీసుకోవడం స్టార్ట్ చేసిన నెక్స్ట్ మినిట్ బాడీలో చేంజెస్ వస్తూనే ఉంటాయి. ఆల్వేస్ ఈ ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఏ దీనికి టెన్షన్ అవ్వకండి, ఎప్పుడు నవ్వుతూ ఉండండి. నమః శివాయ.